ఓకే.
ఏమన్నా చెప్పు బయట అంటే ఏం చేస్తున్నావు? పాయపాలు తీసుకుని ఆయన
బలస్వగంధాన్ని తైలం అంటారు.
ఇంత చేసి ఇది ఎందుకు పెట్టుకోవడం?
అన్న నాకు మాట్లాడాలి.
ఇన్ని 2 సంవత్సరాల నుంచి వస్తున్నా, ఎప్పుడైనా చేశాను?
Only action.
ఎంతసేపు చేయాలి?
15 minutes.
ఎన్ని యాంగిల్స్ ఉంటాయి అక్కడ? ఒకటి,
4, 4, 5 ఉంటాయండి.
ఏమైనా క్వశ్చన్స్ అడిగితే అడిగి రికార్డ్.
తలకి రాయాలా లేకపోతే వెంట్రుకలు ఇప్పుడు లేడీస్కి ఇలా మొత్తం జుట్టు చివరి వరకు రాయాలా?
ఉమ్.
అదే జుట్టు ఆడవారికి మొత్తం జుట్టు చివరి వరకు రాయాలి. 15 నిమిషాలు చేయాలి. ఇది సెకండా? Second step.
ఆవిడ ఫోన్ బయటకు వెళ్ళి మాట్లాడుతున్నాను.
చేయించుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటి? ఎవరెవరు చేయించుకోవచ్చు?
అవును.
ఏ ఫ్రీక్వెన్సీలో చేయించుకోవాలి?
చెప్పాలి. మీ దగ్గర మైక్ ఉంది, చెప్పాలి. చేయించడం వల్ల ప్రయోజనాలు ఏంటి?
Senior therapist Bhimaraj.
Head massage చేయడం వల్ల మైండ్ రిలాక్స్ అవుతుంది. నిద్ర కొంచెం బాగా పడుతుంది, హెడ్ ఏక్ తగ్గుతుంది,
అని ఉంది.
మైండ్ రిలాక్స్గా ఉంటుంది.
ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చు?
ఇది సెకండ్ స్టెప్. ఇక్కడ 1 స్టెప్ 1, స్టెప్ 2.
నెలకా, నెలకా, లేదా తలనొప్పి వచ్చినప్పుడు
వారానికి 2 సార్లు చేసుకోవాలి.
వారానికి 2 సార్లు.
డైలీ చేసుకున్నా పర్వాలేదు.
అలా కంటిన్యూగానే చేయాలి.
అవును.
చేసే వ్యక్తులకి చేతుల నొప్పులు అలా
అలవాటు లేని వాళ్ళకి నొప్పి వస్తుంది స్టార్టింగ్లో, కంటిన్యూ చేసే వాళ్ళకి అంత నొప్పి అనిపించదు.
అప్పుడైనా పర్లేదా? ఆపి చేసుకో.
నొప్పి వస్తే యాంగిల్ మార్చేసేయాలి, నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతే సరిపోతుంది.
యాంగిల్ మార్చాలి.
ఉమ్.
ఆ ఫింగర్ మూమెంట్స్ అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్క స్ట్రోక్స్ డిఫరెంట్ ఉంటాయి. నాన్న ఇది ఫస్ట్ దేనా స్ట్రోక్ ఇట్లా?
ఆయన థర్డ్ స్ట్రోక్కి వెళ్ళిపోయారు, ఇది సెకండ్ స్ట్రోక్, థర్డ్ స్ట్రోక్ కింది నుంచి మీదకి.
యాక్చువల్లీ కూకొని కాకుండా ఎవరైతే హెడ్ మసాజ్ చేస్తున్నారో వాళ్ళకి చైర్లో కూర్చోబెట్టుకొని చేసే వాళ్ళు నిలబడి చేస్తే ఇంకా కొంచెం బాగా చేయొచ్చు. సైడ్లో కూర్చొని
ఎలా బాగుంటుంది, ఏ ప్రాసెస్ అది చేయండి. ప్రాసెస్ ఫాలో అవ్వండి. మేము పెట్టామని చేయకండి. ఏ ప్రాసెస్ ఫాలో అవ్వండి. జై మార్చి
నుంచుని చేస్తే
మరి ఫుట్ మసాజ్కి మంచం కావాలంటారు, అప్పుడు ఏం చేస్తారు?
చేయించుకున్న వాళ్ళు కూడా ఫీలింగ్స్ మారుస్తుంటే మాకు తెలుస్తుంది ఏ లెవెల్లో.
ఆయన లీలమై అనుభవిస్తా ఉంటే మిమ్మల్ని ఫీలింగ్ అక్కడ ఫీలింగ్ కావాలంటే
అంకుల్ లోపల సెల్ఫ్ లో ఎంజాయ్
బయట బాడీ నవ్వదంట.
ఇది విజువలైజేషన్ వల్ల వచ్చిందమ్మా. ఇప్పుడు నాకు 6:30 నుంచి సివియర్గా హెడాక్ వస్తుంది. మన మేనేజర్ ప్రకాష్ గారిని ట్యాబ్లెట్లు అడిగి ఇచ్చారు. నా దగ్గర ఉన్న ట్యాబ్లెట్ కాకుండా వేస్తున్నాను, తగ్గలేదు. సో మీరు అందరూ హెల్ప్ చేసి నాకు చేపిస్తున్నారు.
చాలా చేస్తాం కానీ
ఇది థర్డ్, ఇది థర్డ్ అండి. సెకండ్ ఇక్కడ, సెకండ్ థర్డ్లోకి వచ్చారు. ఓ కింది నుంచి మీదకి.
అప్పుడు మాకు తెలుస్తుంది. నాన్న నువ్వు స్ట్రోక్ మారిస్తే చెప్తున్నాను.
పెట్టేద్దామా మైక్ తనకి?
దీనివల్ల ఒక ప్రమాదం ఉందండి.
చూడండి చూడండి.
ఇప్పుడు ఇది కనుక ఇంట్లో చూపించామంటే మీరు అక్కడికి వెళ్ళి ఇది నేర్చుకుని వచ్చారు కాబట్టి
చూడాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉండండి, లేని వాళ్ళు అక్కడికి వెళ్ళిపోండి ప్లీజ్.
చెప్పండి.
ఏది?
వాళ్ళు చేయమంటారా అండి?
వాళ్ళు చేయమంటారు. బాగా నేర్చుకుని వచ్చారు,
మీరు చేయించుకుంటారు కదా చెప్తారు.
నేర్చుకుని వచ్చారు కదా.
ఫోర్త్
ఇది థర్డ్.
నేనే బుర్ర తిప్పుతూ కన్వీనియంట్గా అందజేస్తున్నాను చూసారా.
సమ్మగా ఉంది.
తాళం కరెక్ట్గా సరిపోయిందో లేదో చెప్పాలి మ్యూజిక్.
బాగుందండి, చాలా బాగుంది.
మీకు కూడా చేస్తున్నారు కదా.
సింక్ అవుతుంది కదా.
ఫింగర్స్
ఉమ్.
ఇవి ఈ టాప్స్ వస్తాయి, టాప్.
ఇవి వస్తాయి.
స్ట్రోక్కి మధ్యలో ఎంతసేపు?
చేస్తూ ఉండాలి.
అవును.
థర్డ్ వన్.
ఏం చేస్తున్నారు చెప్పు, రికార్డ్ అవుతుంది మా కోసం. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
పాయలు పాయలు పట్టుకుని తీస్తున్నారు కదా.
లాగుతుంది.
మీరు రెండు సినిమాలు ఒకసారి పెడితే ఎట్టండి?
<laughs>
మా పార్ట్నర్తో చేయాలనుకుంటే
వాళ్ళు ఈ సినిమా చూడాలి, మనం ఆ సినిమా చూడాలి.
అది కరెక్ట్, ఈ విషయం కరెక్ట్. ముందర ఫోన్ రెడీగా ఉందండి, ఇబ్బంది లేదు, మేము ఎదురొచ్చేస్తే.
నెక్స్ట్ స్టెప్ ఇది.
రెండు టప్ టప్.
గట్లా పెట్టాలి.
సౌండ్ వస్తుంది అలా చేస్తాను నా మ్యాచ్.
లేడీస్ కొందరు.
మంగళోళ్ళకి మనం అంటాం కదా, సెలూన్లో చేస్తారు.
బాగా నొప్పి వస్తుంది చెప్పండి సార్.
బాగుంటుంది. సౌండ్ వేలదు కదా, సౌండ్ వేలదు. వేలు వేలు నైట్ ఆరు చేస్తాం, ఆరు.
నిజంగా అంతకన్నా బాగా ఇప్పుడు సెల్ఫ్ బాగా పనిచేస్తుంది. మొన్న సార్ సెల్ఫ్ పనిచేస్తుంది.
నటులు మెడ ఎర్ర ఇది ఎర్ర గోర్లతో నొక్కుతాము.
జస్ట్ ప్రెజర్ ఇస్తే ఇలా వెనక్కి.
కొంచెం జుట్టు పట్టుకుని లాగరా.
సార్ వచ్చేస్తుందండి.
రాదు రాదు, చాలా గట్టిగా.
పర్లేదు, గట్టిగా ఉంటుంది. మరి బాగా చూడండి.
5 అక్క.
బటన్ మీద ప్రెషర్ పెడుతున్నావా?
ఆరు వైపులా పిండి పిసికింది అంతేనా? చపాతి పిండి లడ్డు చుట్టూ బాగా కరెక్ట్గా.
అలా తిప్పి రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అట్లా.
దానం సరిపోయిందా? సరిగా ఉందా? స్వరం తేడా
కాలికి వేరే ఒకరు ట్రై చేస్తాను.
కాలు వేరొకటి ట్రై చేసుకోండి. మీరు కూర్చోండి సురేష్.
దానికి చిన్న ఎగ్జాంపుల్
రకరకాలుగా ఉంది.
మీరు రైట్ కదా, రైట్.
పెట్టేసుకోండి అక్క.
అంటే ఎవరో కొంతమంది విని ఉండొచ్చు, కేబీసీలో కౌన్ బనేగా కరోడ్పతిలో 6 10 క్వశ్చన్స్కి 6 క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే 3 lakh దాకా వస్తుంది. ఆ తర్వాత అడిగిన క్వశ్చన్లన్నీ కూడా ఆన్సర్ తెలిసిన ఆయన రీసెంట్గా క్విట్ అయిపోతున్నాడు.
పెట్టేసుకోండి అక్క.
అంటే ఎందుకు అని అడిగిదారనమాట. అంటే ఆ హిస్టరీలో అది ఫస్ట్ టైం అంట. ఎందుకు అని అడిగితే వాళ్ళు ఉన్నారు కదా లాస్ట్ డే కాబట్టి వాళ్ళ ఒకరికి అవకాశం వస్తుంది. What a wonderful thing. తర్వాత ఆయన క్వశ్చన్ రిమైనింగ్ 4 క్వశ్చన్స్ అడిగితే సమాధానం చెప్పేశాడు.
రికార్డింగ్
రికార్డింగ్ పాదాలు కొంచెం బయటకు వచ్చారు.
చూస్తే
కొంచెం
కొంచెం పరుపు అన్న, కొంచెం పరుపు పైకి జరుపుతామా?
పరుపులు పైకి జరిపితే సరిపోతుంది.
నాన్న ఒక్క నిమిషం, నాన్న ఒక్క నిమిషం లేవా?
కొంచెం కిందకి రా. ఓకే.
అడుగు చెత్త ఉందమ్మా చూడాలి.
పర్లేదు.
ఒకరిదొకరు కావాలంటే లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు అంట.
భీమరాజు పక్కకు జరుపుకుని మధ్యలో పెట్టుకోమా.
చల్లగా గోరువెచ్చగా చేసుకోవాలి.
చేసేటప్పుడు గోరువెచ్చగా
చల్లగా అయిపోయింది, బట్ వేడిగా ఉండదు.
చేసేటప్పుడు గోరువెచ్చగా చేసుకోవాలి. ఇది మనం అభ్యంగన స్నానం చేసే ముందా చేసేది?
లాస్ట్లో చేస్తాను.
లాస్ట్లో వేస్తాం.
మీరు నా మీద ఏదో పెట్టుకున్నారు.
అమ్మ పద్మజ, పద్మజ
కాలు మీద పెట్టుకుని చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
అక్కడ నుండి యాంగిల్
కూడా ఉందా?
చూపిస్తాను.
కెమెరా కట్టాం.
పెడిక్యూర్ అనుకోవచ్చమ్మా దీన్ని? తెలియదేమో.
Foot massage.
No, పాదాలకి చేసేదే పెడిక్యూర్ అని నేను అనుకుంటున్నాను. నాకు కరెక్ట్ తెలియదు, ఎవరైనా ఉంటే చెప్పండి.
లేడీస్కి జెంట్స్కి ఒకటే
ఫుట్ మసాజ్
కొన్ని డిఫరెంట్ వస్తాయి.
డిఫరెంట్.
ఆయుర్వేదిక్ ఫుట్ మసాజ్ వాళ్ళు రికార్డ్ చేస్తారు.
పెడిక్యూర్ అంటే గోర్లకు చేస్తారు.
తెలియదు నాకు తెలియదు.
కాలు వేల మధ్య బ్రష్ పెట్టి చేస్తారు.
విన్నాను, తెలియదు అందుకని.
లేడీస్కి వేరండి, జెంట్స్కి వేరు.
ఈ చేసుకున్న వాళ్ళు ఎవరైతే చేయించుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మిగతా అందరికీ చెయ్యాలి. అదే రెడీ.
రెడీ.
వారానికి 2 రోజులు చేసుకున్న తర్వాత ఇంక రోజు అలవాటు అయిపోద్దమ్మా, కావాలి కావాలని. ఆరోగ్యదాత్రికి వచ్చేలా ఇంటి దగ్గర
ఏంటి?
మీరు మమ్మల్ని ప్రమోట్ చేసినట్లేదు, ఆరోగ్యదాత్రిని ప్రమోట్ చేస్తున్నారు.
రికార్డింగ్ అవుతుంది.
ఇది నేర్చుకోవడానికి ఎంత? 15 రోజులు ట్రైనింగ్?
1 month. 1 month అక్క.
ఎవరైనా నేర్చుకోవాలంటే 1 month training రావచ్చు ఆరోగ్య.
ప్రెజర్ ఎక్కువైందా?
ఈ కాలు తినేస్తున్నాయి బాగుంటాయి.
Thanks అండి.
ఒక్కసారి స్టెప్స్ ఏం కావాలి మీకు? కొంచెం స్టెప్స్ మీకు అర్థమైందా?
కింద అది నూనె పడింది, జాగ్రత్త.
జస్ట్ ఒకసారి ఓవరాల్గా.
నాన్న, స్టెప్స్ ఏమన్నా చెప్తావా? అది కష్టం.
మీకు కావాలంటే
వీరికి ఐడియా ఉంది, మనకి ఎక్స్పర్ట్.
ఎక్స్పర్ట్ ఏం కాదు కానీ నువ్వు గబుక్కుమని లేకు నాన్న.
నూనె ఉంది.
అదొకటే ఫోకస్ చేయండి ఇందాక.
తీసేసాను.
ఏదో క్లాత్ వేస్ట్ క్లాత్ అంటే ఇక్కడే కాల్ తెచ్చుకోండి.
కొద్దిసేపు కొద్దిసేపు.
న్యూస్ పేపర్ లేదు.
అది మట్టి మట్టిగా ఉంది.
వాళ్ళు వెళ్తున్నారు.
నడుపులు రావాలా?
కొందరికి వస్తే కొందరికి రాదండి.
ముఖ చిత్రం ఏంటి సురేష్? ముఖ చిత్రం ఏంటి?
చిత్ర విచిత్రంగా ఉంది.
అదే లైట్ పెట్టండి.
బ్యాక్ వెళ్ళి చేయడం.
లేదు మరి.
నాకు ఒకలా అయిపోయింది. వాళ్ళు నా కాలు పట్టుకుంటే ఆడ వరకు అనిపించింది, కానీ దాని తర్వాత.